అన్నమయ్య జిల్లా కురబలకోట మండలంలోని విశ్వం గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ ఎం ప్రభాకర్ రెడ్డికి అరుదైన గౌరవం లభించింది. ఆయనను దుబాయ్లోని జెనెసిస్ అల్టిమా ప్రతిష్టాత్మక రాయల్ పర్సనాలిటీ ఆఫ్ ఇండియా అవార్డుకు ఎంపిక చేసింది. వివిధ రంగాల్లో విశిష్ట సేవలందించిన ప్రముఖులకు ఈ అవార్డులు అందజేస్తారు. అయితే విశ్వం ప్రభాకర్ రెడ్డి విద్య, సామాజిక రంగాల్లో అందిస్తున్న విశేష సేవలకు గుర్తింపుగా ఈ అవార్డు లభించింది. ఈ మేరకు దుబాయ్లో జరిగిన అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమంలో ప్రభాకర్ రెడ్డికి నిర్వాహకులు అవార్డును ప్రదానం చేశారు. అవార్డు పొందిన ప్రభాకర్ రెడ్డిని విశ్వం విద్యాసంస్థల అధ్యాపక, అధ్యాపకేతర బృందం అభినందించారు.
వాళ్ళకి ఏమంటే స్పోర్ట్స్లో, ఎడ్యుకేషన్లో వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళ ఎంకరేజ్ చేసేటోళ్ళు కావాలా. ఓన్లీ పేరెంట్స్ వల్లనే కాదు, అట్లనే టీచర్లు కాదు, మేనేజ్మెంట్. మేమేం చేస్తామో, రెండుసేపు వెళ్ళి వాళ్ళని స్టేజ్ మీద పిలుచుకొని వచ్చి ఏదైనా ప్రోగ్రామ్ జరిగినప్పుడు వాళ్ళు అప్రిషియేషన్ చేసి పంపించేస్తాం. కానీ అట్లా కాకుండా ఇంకా కొద్దిగా వాళ్ళు ఎలివేట్ కావాలంటే
ఇదిలా ఉండగా ఇటీవల విశ్వం సిబిఎస్ఈ స్కూల్ ప్రిన్సిపల్ డాక్టర్ రోజ్లిన్ ప్రియాకు doctor Sarvepalli Radhakrishnan national principals award దక్కడం తెలిసిందే. ప్రాథమిక విద్యారంగంలో విశ్వం స్కూల్ ప్రిన్సిపల్ చేస్తున్న కృషికి గుర్తింపుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మనవడు డాక్టర్ సుబ్రహ్మణ్యం శర్మ ఈ అవార్డును డాక్టర్ జె రోజ్లిన్ ప్రియాకు అందజేయడం విశేషం. అదేవిధంగా వినాయక చవితిని పురస్కరించుకుని విశ్వం స్కూల్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వినాయక చవితి సందర్భంగా విశ్వం సిబిఎస్ఈ స్కూల్లో వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి పాఠశాల ప్రాంగణంలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పారు. Abhaya news ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.